నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తిక్. మనందరికీ తెలుసు పార్లమెంట్ మీద జరిగిన దాడి ఇది నిజంగా చాలా బాధాకరం. వాస్తవానికి కొంతమంది యువకులు ఎంపీ పాస్ ద్వారా పార్లమెంట్ విజిటింగ్ హాల్లో ప్రవేశించి తద్వారా మళ్ళీ పార్లమెంట్లోకి ప్రవేశించి పార్లమెంట్లో చేసిన అలచలు మనందరికీ చూసాం. వాస్తవానికి ఒక స్మోకు దాంతో చేసినటువంటి అలచలు మనం చూసాం. వాస్తవానికి వాళ్ళందరినీ పోలీసులు పట్టుకున్నారు, వాళ్ళ మీద విచారణ జరుగుతుంది. కాకపోతే ఆ విచారణలో సంచలన నిజాలు బయటకు వస్తున్నాయంట. ఆ సంచలన నిజాలు ఏంటంటే వాళ్ళు భగత్ సింగ్ ఫ్యాన్స్ క్లబ్ అనేటువంటి ఫేస్బుక్ అకౌంట్ నుంచి వాళ్ళంతా, అంటే ఫేస్బుక్ గ్రూప్ నుంచి వాళ్ళంతా పరిచయం జరిగినట్టు తెలుస్తోంది. దాని వెనకాల చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్స్ బయటకు వస్తున్నాయి. వాళ్ళ దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నట్టు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ప్రధాని మిస్సింగ్ పేరుతో కొన్ని కరపత్రాలు వాళ్ళ దగ్గర ఉన్నాయంట. అంటే ఏదో కుట్ర కోణం వాళ్ళలో దాగుంది, ఇది ప్లాన్డ్ కుట్రపూరితంగా చేసినటువంటి పని అనేటువంటిది అర్థమవుతుంది. వాళ్ళకి ఏదో రాంగ్ రన్ ప్లాన్ కూడా ఉన్నట్టు దీన్ని బట్టి అర్థమవుతుంది. ప్రధాని మిస్సింగ్ అంటూ కరపత్రాలు వాళ్ళ దగ్గర ఎందుకున్నాయి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, వాళ్ళు దేనికోసం ఒక ఏ ఎజెండాతో పనిచేస్తున్నారు అనేటువంటిది చూడాల్సి ఉంది. దీని వెనకాల తీవ్రవాద హస్తం ఉందా అనేటువంటి అనుమానం కూడా పోలీసులు కలుగుతూ ఉంది ఎంక్వైరీ జరుగుతున్న కొద్దీ. ఎందుకంటే ప్రధాని మిస్సింగ్ పేరుతో కరపత్రాలు వాళ్ళ దగ్గర దొరకటం అయితే ఏంటి, తర్వాత ప్రధాన్ని పట్టిస్తే స్విస్ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు వస్తాయని చెప్పేసి ఆ కరపత్రాలు రాసి ఉండటం అయితే ఏంటి, టార్గెట్ ప్రధానమంత్రిగా వాళ్ళ దగ్గర కరపత్రాన్ని బట్టి చూస్తే అర్థమవుతూ ఉంది. ఏదో ఇండియాలో ఏదో అల్లకల్లోలం సృష్టించాలి, ఏదో ప్లాన్డ్ కానీ ఎవరో కుట్ర ద్వారా ఇదంతా జరిగినట్టు మాత్రం పోలీసులు అనుమానిస్తున్నారు ఈ రోజుకి. ఇది ఇప్పటికైతే ఇవి అనుమానాలే, దీంట్లో నిజాలు ఇంకా తెలవాల్సి ఉంది. వాళ్ళని పూణే, మైసూర్ ఇలా రకరకాల ప్లేసులు తీసుకెళ్ళి కూడా విచారించాల్సిన అవసరాన్ని గుర్తిస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా చాలామంది యువకుల సపోర్టు, కొంతమంది ఇదంతా ఒక పెద్ద టీం వర్క్, కొంతమంది ఇతర వ్యక్తుల సపోర్టు కూడా ఉంది. ఆ సపోర్ట్ ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి ఫండింగ్ అంతా ఎవరిస్తున్నారు, అసలు వీళ్ళని ఈ ప్లానింగ్ ఇచ్చింది ఎవరు, ఇవన్నీ కూడా తేలాల్సి ఉంది. ఎంక్వైరీ చాలా కరాఖండిగా జరుగుతూ ఉంది. ఒక అది ఒకవైపు ఎంక్వైరీ జరుగుతున్నా, ఇంకోవైపు పార్లమెంట్ మీద కూడా ఇంకా ఇతర దాడులు కూడా పెంచే అవకాశం ఉందని తెలియటంతో సెక్యూరిటీ పెంచారు. వాస్తవానికి పార్లమెంట్లో సెక్యూరిటీ లెవెల్స్ గతం మీద పోలిస్తే డబల్ చేశారు. ఇప్పుడు వాస్తవానికి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసి అసలు ఎందుకు జరిగింది, దీని వెనకాల ఎవరున్నారు అనేటువంటి కుట్ర కోణాన్ని బయట తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా ఇదేదో కొంతమంది యువకులు ఏదో ప్రభుత్వం మీద అసంతృప్తనో ఇంకో రకంగానో చేసిన దాడి కాదు, ఇది కుట్రపూరితంగా చేసినటువంటి దాడి. దీని వెనకాల సమ్ ఎవరు హస్తం ఉంది, మరి ఎవరు హస్తం ఉందన్నది ఇప్పటివరకు బయట రాలేదు. తీవ్రవాద సంస్థల హస్తం ఉందనేది అయితే ఇప్పటికైతే పోలీసులు అనుమానిస్తున్నారు. కానీ నిజంగా ఇది చాలా బాధాకరం, మన దేశ పార్లమెంట్ మీద దాడి జరగటం అనేటువంటిది వాస్తవానికి ఒకటి బాధాకరం, రెండోది మన సెక్యూరిటీ వైఫల్యాన్ని కూడా సూచిస్తుంది. వాస్తవానికి వాళ్ళు ఆ స్మోకర్ని పట్టుకొని లోపలికి ఎలా వెళ్ళగలిగారు, అదెట్టా దాన్ని మనం ఫైండ్ అవుట్ చేయలేకపోయాం. మనం మనకింత సెక్యూరిటీ వ్యవస్థ ఉన్నప్పుడు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉన్నప్పుడు దీన్ని ఎందుకు ఫైండ్ అవుట్ చేయలేకపోయాం అనేది మనం మనకు మనంగా ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి వాస్తవానికి మన దేశంలో భద్రతా ప్రమాణాలు ఇంకొంత మెరుగుపడాల్సిందే అనేటువంటి దాన్ని ఈ దాడి సూచిస్తుంది వాస్తవానికి. సో ఎంపీలు కూడా పాసులు ఇచ్చేటప్పుడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసుకొని ఇవ్వాల్సింది. ఇప్పటికే ఆ ఎంపీ మీద కర్ణాటకలో పెద్ద ఎత్తున అసంతృప్తి జాలు లేగుతున్నాయి, ఆందోళనలు అక్కడ కర్ణాటకలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. సరే, ఇది రాజకీయాలకి తావి ఇవ్వకూడని అంశం వాస్తవాన్ని. దీంట్లో రాజకీయాలు మాట్లాడకూడదు, ఒకరి మీద ఇంకొకరు ఆరోపణ చేసుకోకూడదు. ఎందుకంటే పార్లమెంట్ అనేది మన ఆస్తి, మన గౌరవం, అది మన సింబాలిక్, మన ఐకాన్ అది మన దేశానికి. సో దాని మీద జరిగిన దాడిని మనం తీవ్రంగా ఖండించాలి. రాజకీయాలకు అతీతంగా వాళ్ళని శిక్షించాల్సిందని చెప్పేసి మనందరం ముక్తకంఠంతో ఖండించాల్సిందే. దానికి ఎవరిని బాధ్యులు చేయటమో ఇంకో రాజకీయ విమర్శలు చేయటమో కరెక్ట్ కాదు వాస్తవానికి. సో జరిగింది ఎక్కడ వైఫల్యం అని చూసుకోవడం, దాని నుంచి గుణపాఠాలు నేర్చుకొని తర్వాత ప్రామాణికాలు పాటించడం తప్ప దాంట్లో పొలిటికల్ విమర్శలకి చేయకూడదు. నేనైతే అలా చేయను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ దాడి జరగటానికి గల కారణాన్ని ఖచ్చితంగా విశ్లేషించాలి. రెండో, దీని వెనకాల ఎవరున్నారన్నది ఫైండ్ అవుట్ జరగాలి. ఎందుకంటే ఇప్పుడు మనకంతున్న సమాచారం ప్రకారం, మనకు పోలీసు విచారణలో బయటకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం ఇది ఖచ్చితంగా దీని వెనకాల కుట్ర కోణం ఉందన్నటువంటిది అర్థమవుతుంది. గతంలో కూడా పార్లమెంట్ మీద జరిగిన దాడిని మనం చూసాం వాస్తవానికి. సరే, చాలా సంవత్సరాల తర్వాత మళ్ళా అలాంటి దాడి జరిగింది. కాకపోతే అప్పుడు తీవ్రవాదుల హస్తం ఉంది, అది క్లియర్ కట్గా తీవ్రవాదులు చెప్పింది దాడి. కానీ ఇది మంది కొంతమంది యువకులు చేయటం, ఆ యువకులు కూడా మన హిందూ సంతతికి సంబంధించిన వాళ్ళు కావటం వల్ల తీవ్రవాదుల హస్తం ఉందా లేదా అనే దాంట్లో నుంచి కొన్ని అనుమానాలు ఫస్ట్ లేవనెత్తాయి. కానీ ఇప్పుడు ఒక్కొక్కటిగా తేలుతున్న సమాచారం ప్రకారం, వాళ్ళ దగ్గర దొరికిన కరపత్రాల ప్రకారం ఖచ్చితంగా తీవ్రవాదుల హస్తం ఉంది అనేటువంటిది అయితే కొంత అనుమానాన్ని రేకెత్తిస్తున్నటువంటి అంశం. మరి ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది, ది వీళ్ళ ఉద్దేశం ఏంటి, అంతిమ టార్గెట్ ఏంటి అనేది తేలాల్సి ఉంది. ఖచ్చితంగా దీన్ని ఫైండ్ అవుట్ చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. Thank you.